ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల ఆస్తులు. భారతదేశంలోని అత్యంత ధనవంతుల జాబితాలో యాభై ఐదవ స్థానం. ఆయనే శ్రీధర్ వెంబు. అయితే రెండువేల ఇరవై ఒకటి గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీధర్ వెంబుకు పద్మశ్రీ పురస్కారం దక్కింది. అయితే ఆయన్ను ఇంటర్వ్యూ చేయాలని ఓ జర్నలిస్ట్ ఆయన వివరాలు ఆరా తీయగా శ్రీధర్ వెంబు ఓ కుగ్రామంలో ఉన్నట్టు తెలిసింది. వెంటనే ఆయన్ను వెతుక్కుంటూ తమిళనాడులోని మఠలంపరేకు వెళ్ళాడు ఆ జర్నలిస్ట్. ఆ వరిలోకి వెళ్ళగానే ఎర్రచొక్కా, తెల్లపంచె ధరించి ఓ వ్యక్తి సైకిల్ తొక్కుతూ రోడ్డుపైన కనిపించిన అందర్నీ ప్రేమగా పలకరిస్తూ వెళ్తున్నాడు. అందర్నీ పలకరిస్తున్నారంటే ఈయనకు లోకల్గా అందరూ తెలిసి ఉంటుందని అనుకున్నాడు. ఆ జర్నలిస్టు నేరుగా ఆయన దగ్గరకు వెళ్లి ఈ ఊరిలో శ్రీధర్ వెంబు అనే కోటీశ్వరుడు ఉన్నారు కదా, ఆయన ఎక్కడ ఉంటారని అడిగారు. కాని ఆ వ్యక్తి మాత్రం ఫక్కున నవ్వి ఆ వ్యక్తిని నేనేనయ్యా, నేనే ఆ శ్రీధర్ వెంబుని అని చెప్పాడు. ఒక్కసారిగా షాకయ్యాడు. ఏంటి, ఇరవై ఎనిమిది వేల కోట్లకి అధిపతి ఇంత నిరాడంబరంగా జీవిస్తున్నారా అని ఆశ్చర్యపోయాడు ఆ జర్నలిస్ట్.